నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న మోడీ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్ హెచ్చరించారు. దేశ అత్యున్నత పార్లమెంటుకే రక్షణ కల్పించడంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. మోడీ దేశాన్ని ఏ విధంగా రక్షిస్తారని ప్రశ్నించారు. పార్లమెంటు భద్రతా వైఫల్యంపై మోడీ, అమిత్ షా నోరు మెదపకపోగా ప్రశ్నిస్తున్న 141 మంది గౌరవ సభ్యులను సస్పెండ్ చేసిన వైనాన్ని ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. కేవలం సభా సమావేశాల నుంచి సస్పెండ్ చేస్తే ప్రజలు బీజేపీ ప్రభుత్వాన్ని అధికారం నుంచి సస్పెండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. బీజేపీకి బీటీమైన బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు ఏ విధంగానైతే ఓడించారో రాబోయే రోజుల్లో బీజేపీని కూడా ఓడిస్తారని తెలియజేశారు. గత 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై శ్వేతపత్రం విడుదల చేస్తామంటే బీఆర్ఎస్ నాయకులు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని ఎద్దేవా చేశారు.
భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న మోదీ ప్రభుత్వానికి ప్రజలే తగిన శాస్తి చెప్తారని హెచ్చరిస్తున్నాం. ఈ పార్లమెంట్ భద్రత వైఫల్యాలపై ఈరోజు పార్లమెంట్ సభ్యులు, గౌరవ సభ్యులు ప్రశ్నిస్తుంటే 141 మందిని ఈరోజు సమావేశాలకి సస్పెండ్ చేయడం మోడీ నిరంకుశత వైఖరికి నిదర్శనం. అట్లాగే ఒక పార్లమెంట్ ఒక అత్యున్నత భవనానికి ఒక గౌరవ సభ్యులు ఉండే సమావేశం జరుపుకునే పార్లమెంట్ సమావేశంలోనే ఈరోజు భద్రతా వైఫల్యం చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ పార్లమెంటుకే రక్షణ కల్పించలేని ఈ మోడీ ప్రభుత్వం భారతదేశాన్ని ఏ విధంగా రక్షణ కల్పిస్తుందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు తెలంగాణ ప్రజలు ఏ విధంగానైతే బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టిందో రాబోయే కాలంలో కూడా భారతదేశంలో బీజేపీ పార్టీని బొందపెడుతుందని హెచ్చరిస్తున్నాం. ఈరోజు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈరోజు బీ టీమ్గా మారి బీజేపీ వాళ్ళు క్రియేట్ చేసే ఫేక్ న్యూస్లను, ఫేక్ వీడియోలను గ్లోబల్ ప్రచారం చేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకుడు దాన్ని వైరల్ చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వాళ్ళు బీజేపీకి తమ మద్దతును ఈ విధంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ కలిసి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ రెండు పార్టీలకు కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని, ఈరోజు భారతదేశానికి నుంచి బీజేపీని మోడీని బాయ్ బాయ్ చెప్పే సమయం దగ్గర పడ్డదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.